ధన్యవాదాలు. ఇప్పుడు దీనిపై గౌరవ ముఖ్యమంత్రి గారు తమరు ఏమన్నా మాట్లాడతారా సార్? అల్లూరి సీతారామరాజు ఎవరు? విశాఖపట్నం సీతారామరాజు గారి పేరు Visakhapatnam Bharatiya Janata Party legislature party leader గారు.
అధ్యక్ష, స్వాతంత్ర పోరాట యోధుడు అల్లూరి సీతారామరాజు గారి పేరు ముఖ్యమంత్రి గారు భోగాపురం ఎయిర్పోర్ట్కి పెట్టడం అంటే స్వాతంత్రానికి ఎంతో స్వాతంత్రం రావటం గురించి ఎంతో మంది ప్రాణాలు అర్పించిన వ్యక్తులందరికీ కూడా ఆయన గౌరవం ఇచ్చినట్టుగా మనం భావించవలసిన అవసరం ఉంది అధ్యక్ష. అల్లూరి సీతారామరాజు గారు విశాఖపట్నం జిల్లాలో వారు చేసిన కార్యక్రమాల గురించి చాలాసార్లు మనం ఇదివరకు చర్చించుకోవటం జరిగింది. తప్పనిసరిగా అత్యంత గౌరవం ఇచ్చిన ముఖ్యమంత్రి గారికి భోగాపురం ఎయిర్పోర్ట్కి ఆ పేరు ప్రతిపాదించడము, పెట్టడము నిజంగా కూడా ప్రతి ఒక్కరికి గర్వకారణం అధ్యక్ష. అల్లూరి సీతారామరాజు అంటే మన తెలుగు వారందరికీ కూడా, తెలుగు వారికే కాకుండా మన భారతదేశంలో ప్రతి ఒక్కరికి కూడా తెలిసేటట్టు గౌరవ ప్రధానమంత్రి నరేంద్ర మోడీ గారు మీ భీమవరంలోనే ఆయన విగ్రహ విగ్రహావిష్కరణకి రావటం జరిగింది అధ్యక్ష. తప్పనిసరిగా ఈ యొక్క ప్రతిపాదనని అందరూ కూడా అంగీకరిస్తారు. అట్లాగే కేంద్ర ప్రభుత్వానికి కూడా ముఖ్యమంత్రి వర్యులు ప్రతిపాదన చేసిన తర్వాత అక్కడి నుంచి కూడా తప్పనిసరిగా అంగీకారము ఉంటుంది. మరి ఒక్కసారి ఆంధ్ర రాష్ట్ర ప్రజల తరపున, అట్లాగే స్వాతంత్రం గురించి పోరాడుతున్న వ్యక్తుల తరపున, పోరాడిన వ్యక్తుల తరపున కూడా గౌరవ ముఖ్యమంత్రి గారికి ధన్యవాదములు తెలియజేసుకుంటున్నాం అధ్యక్ష.
ఇంకెవరైనా అదితి గజపతిరాజు గారు మాట్లాడతారా? మీ విజయనగరం ఎయిర్పోర్ట్ కదా.
ధన్యవాదాలు అధ్యక్ష. మా భోగాపురం విజయనగరం జిల్లాలో ఉంది భోగాపురం ఎయిర్పోర్ట్. అయితే మనం చూస్తుంటే అల్లూరి సీతారామరాజు గారు ఎన్నో సేవలు అందించారు. ప్రత్యేకంగా ట్రైబల్ ఏరియాస్కి వాళ్ళ రక్షణ కోసం ప్రత్యేకంగా వాళ్ళ ప్రాణాలు కూడా అర్పించిన ఆ, సందర్భాలు. అయితే మనకి విజయనగరం అలాగే పాత జిల్లా పార్ పార్వతీపురం మన్యం కలిపి ఉండేది. అయితే వారు పేరు ఈరోజు మన భోగాపురం ఎయిర్పోర్ట్కి పెట్టడం, ఆ ఎయిర్పోర్ట్ అయితే మొత్తం ఆ ఏరియాస్ అన్నీ కూడా కవర్ అవుతాయి కనుక చాలా సంతోషిస్తూ ధన్యవాదాలు తెలుపుతూ సెలవు తీసుకుంటాను. Thank you అధ్యక్ష.
మాడుగుల ఎమ్మెల్యే సత్యనారాయణమూర్తి గారు.
మన్యవీరుడు, స్వాతంత్ర పోరాట యోధుడు అల్లూరి సీతారామరాజు గారి పేరున ఏదైతే చంద్రబాబు నాయుడు కృషితో భోగాపురం ఇంటర్నేషనల్ ఎయిర్పోర్టు ఆ రోజు ఎన్డీఏ ప్రభుత్వం ఉన్నప్పుడు చంద్రబాబు నాయుడు గారు కృషితో ఆ ఎయిర్పోర్ట్ శాంక్షన్ అవడం, మళ్ళా గత ఐదేళ్లుగా దాన్ని రకరకాలుగా స్వార్థ స్వలాభాల కోసం జగన్మోహన్ రెడ్డి గారు దాన్ని వాడుకోవాలని చూసి దాన్ని తలక పరిమితి కూడా తగ్గించాలని ప్రయత్నం చేసిన తరుణంలో మళ్ళా చంద్రబాబు అదృష్టవశాత్తు మళ్ళా తిరిగి స్వర్ణాంధ్రప్రదేశ్ సృష్టికర్త చంద్రబాబు గారు ముఖ్యమంత్రి అయిన తర్వాత అది ముందడుగు వేసి ఇవాళ త్వరితగతిన పూర్తయ్యే పరిస్థితుల్లో అధ్యక్ష, చిన్న వయసులో పుట్టింది మొగల్తూరు భీమవరంలో అయినా పెరిగింది మా పాండ్రంగిలో.
మోగళ్ళండి, మొగల్తూరు కాదు.
ఆ మొగల్తూరు అదే మొగల్ సారీ మొగల్తూరులో పుట్టిన పెరిగింది మా పాండ్రంగిలో, చదివింది మా ఏవిఎన్ కాలేజీలో. ఏవిఎన్ కాలేజీ చదువుతున్నప్పుడే ఆయన ఆ రోజున బ్రిటిష్ వాళ్ళ అరాచకాలను చూసి ఆ రోజు జరుగుతున్న అన్యాయానికి ఎదురే ఎదురడి ఏదైతే అమాయక గిరిజనులను హింసిస్తూ అమాయక గిరిజనుల పైన బానిసలుగా కొట్టి తమ స్వార్థ స్వలాభం కోసం తరలిపోతున్న పంటను తరలిస్తున్న తరుణంలో పోరాడిన యోధుడు. అలాంటి అల్లూరి సీతారామరాజు గారి పేరున ఇప్పటికి కూడా అధ్యక్ష దురదృష్టం ఏంటంటే అది కేడీపేటకే పరిమితం చేసి ఆ సమాధులు కానీ ఆ ఘాటు కానీ అక్కడ వారి జయంతోత్సవాలు కానీ వర్ధంతి ఇవన్నీ కూడా అక్కడ వెళ్ళే పరిస్థితి అధ్యక్ష. విశాఖ నడిబొడ్డులో చదువుకున్నటువంటి అల్లూరి సీతారామరాజు గారిని విశాఖ చరిత్రలో ఉన్నటువంటి విశాఖ టౌన్లో ఏ రకమైన ఫంక్షన్ లేదు. మీ క్షత్రియ సంఘం వాళ్ళు ఆ రోజు మన ఏదైతే సీతమ్మధారలో పెట్టిన తర్వాత రాజ్నాథ్ సింగ్ గారి చేత ఓపెన్ చేసిన తర్వాతనే అల్లూరి సీతారామరాజు గారికి నివాళులర్పించే అదృష్టం వచ్చింది. మళ్ళా తిరిగి ఈ రోజు మన గౌరవ ముఖ్యమంత్రి గారు స్వార్థ స్వలాభాల కోసం పేర్లు మార్చుకునే తరుణంలో స్వాతంత్ర యోధుడికి త్యాగధనుడికి మనం గుర్తించే విధంగా వారి వేళ ఏదైతే మన ఆంధ్రప్రదేశ్కి అత్యంత ఇంటర్నేషనల్ ఎయిర్పోర్టు, ఇంటర్నేషనల్ ఎయిర్పోర్టే కాకుండా దాని పక్కన మళ్ళీ ఏదైతే ఎంఆర్ఓ మెయింటెనెన్స్ ఆఫ్ ఎయిర్పోర్ట్స్ కోసం కూడా ఫైవ్ హండ్రెడ్ ఏకర్స్ ఇవ్వడం, ఆ ఐదు వందల ఏకర్లు కూడా జగన్మోహన్ రెడ్డి కబంధాస్తాల్లో పోయే తరుణంలో మళ్ళా దాన్ని కాపాడి ఇప్పుడు ఎంఆర్ఓగా కూడా అంటే మెయింటెనెన్స్ ఆఫ్ దీని రెగ్యులరైజేషన్ కొంత ఆ ఐదు వందల ఎకరాలు ఇవ్వడం, రేపు ఇంకొక హబ్బు కూడా వచ్చి ఎంప్లాయ్మెంట్ కలిగే పరిస్థితిలో అల్లూరి సీతారామరాజు పేరు పెట్టడం పెట్టినందుకు ఈ సభ ద్వారా గౌరవ చంద్రబాబు నాయుడు గారిని మహాకూటమిని అభినందిస్తూ అధ్యక్ష, నాది ఒక చిన్న విన్నపం. ఆ రోజు ఇంటర్నేషనల్ ఎయిర్పోర్ట్ హైదరాబాద్లో కూడా చంద్రబాబు నాయుడు కృషితో ఆ రోజు వాజ్పేయి నొప్పించి ఆ రోజు గ్రీన్ ఎయిర్పోర్ట్ వచ్చిందంటే బహుశా భారతదేశం మొత్తం మీద తమకు కూడా తెలుసు, అప్పటి వరకు కూడా గ్రీన్ ఫీల్డ్ ఎయిర్పోర్ట్స్ లేవు అధ్యక్ష, అన్ని మామూలు ఎయిర్పోర్ట్స్ తప్ప. మొట్టమొదటి గ్రీన్ ఫీల్డ్ ఎయిర్పోర్ట్ శంషాబాద్లో వచ్చింది అంటే అది చంద్రబాబు నాయుడు గారి కృషితో వచ్చిన ఎయిర్పోర్టు. ఆ ఎయిర్పోర్టు అప్పటికే బేగంపేట ఎయిర్పోర్టు ఒక టెర్మినల్కేమో ఎన్టీ రామారావు గారి పేరు, ఒక టెర్మినల్కేమో రాజీవ్ గాంధీ పేరున టెర్మినల్ రెండు నడుస్తూ ఉంటే మరి చనిపోయినా విమర్శించకూడదు. కానీ ఆ రోజు దుర్మార్గంగా రాజశేఖర రెడ్డి గారు శంషాబాద్ ఎయిర్పోర్ట్ తెచ్చింది చంద్రబాబు నాయుడు గారు, కృషి చేసింది చంద్రబాబు నాయుడు గారు. ఆ రోజు వాజ్పేయి గారు, కర్ణాటకలో శంతన్ కుమార్ గారు ఒబ్బిలి మీద తెస్తే ఆ పేరుని తీసేశారు అధ్యక్ష. నేను గౌరవ చంద్రబాబు నాయుడు కోరుతున్నాను, ఈవేళ ఏడెనిమిది ఎయిర్పోర్ట్లు వస్తున్నాయి అధ్యక్ష. ఏదో ఒక ఎయిర్పోర్ట్కి మళ్ళా ఇప్పుడు ఇది ఒకసారి తిరుపతి ఇంటర్నేషనల్ ఎయిర్పోర్ట్ అవుతుంది, విజయవాడ ఇంటర్నేషనల్ ఎయిర్పోర్ట్ అవుతుంది, రాజమండ్రి అవుతుంది. అంచేత గౌరవ ముఖ్యమంత్రి గారిని కోరేది, ఎలాగ అల్లూరి సీతారామరాజు గారు స్వాతంత్ర సమర యోధులు అందరూ హర్షిస్తున్నాం, ఇంకొక ఎయిర్పోర్ట్కి ఎన్టీ రామారావు గారి పేరును కూడా పెట్టి ఆ దుర్మార్గుడు చేసిన పనికి తిరిగి మళ్ళా మన నాయకుడు, మన ప్రీతమ, మన వ్యవస్థాపకులు, తెలుగువారి బుద్ధి బిడ్డ ఎన్టీ రామారావు పేరు పెట్టమని నేను గౌరవ చంద్రబాబు నాయుడు గారిని అర్థిస్తూ నాకు ఈ అవకాశం ఇచ్చినందుకు తమకు నా ధన్యవాదాలు అధ్యక్ష.
సీతారామరాజు గారు నడయాడిన చోడవరం ప్రాంత ఎమ్మెల్యే కేఎస్ఎన్ రాజు గారు.
ధన్యవాదాలు అధ్యక్ష. జీవితం.